పెద్దపంజాణి లిమిట్స్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలోల వంద గ్రాములు గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇందులో శ్యామల అని ఒక లేడీ ఉంది. అట్లాగే మస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్, అతను ఒక వెళ్ళినారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. వీళ్ళ రిమాండ్ పంపడమైంది. ఇది ఇందులో స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పరసు ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు, ఫైరోజ్ అని, అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఈయన ముగ్గురిని రిమాండ్ పంపిస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు, ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉంటాం. ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. అందులో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాము. Thank you. కింద నీరులాగా పోతూ ఉంది. చాలామంది స్వచ్ఛంద కాలేజీ యాజమాన్యాలతోనూ, స్కూల్ టీచర్స్తోనూ, అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ వద్దు డ్రగ్స్ వద్దు బ్రో అనే దాని మీద, వ్యసనాలు దూరంగా ఉందాం దాని మీద చాలా వరకు ర్యాలీస్ పెడుతున్నాము, కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము, ఎన్జిఓ వాళ్ళతో కలిసి మీటింగ్స్ పెడుతున్నాము. ఈవెన్ దో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది, కన్జ్యూమర్స్ అలవాటు పడేవారు ఉన్నారు, తెచ్చేవారు ఉన్నారు. వాళ్ళపైన నిఘా నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకున్నారు. అట్లాగే అవేర్నెస్లో భాగంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది, మన పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవాలని తల్లిదండ్రులకు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరగడంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. Thank you. ఒక విజ్ఞప్తి ఏమంటే, మీ ఏరియాలో గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం. డెఫినెట్గా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాము. ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం. మీరు ఇచ్చిన సమాచారం మేరకు మేము ఈ విధంగా సక్సెస్ అయినాము, thank you అని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తాము. అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యంగా చెప్తాము. అది కూడా వాళ్ళకి ఇష్టం లేదు, డైల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి చెప్పచ్చు. డెఫినెట్గా పోలీస్ యాక్షన్ కఠినంగా ఉంటుంది, త్వరితగతిగా ఉంటుంది.
పలమనేరు.
లోకల్ పబ్లికే ఇక్కడ అమ్ముతున్నారు.
ఓకే బా, తీసుకున్నా.
ఒకసారి నిఘా వారి మీద కొనసాగుతూనే ఉంటుంది.
ఇప్పుడే చేయి, ఇప్పుడే చేయి, ఇప్పుడే చేస్తా. ఓకే.
పల్లెల్లోనూ లేదా అడవి ప్రాంతాల్లోనూ ఈ బంతిపూల చెట్లు, మిరప చెట్ల మధ్యలో ఒక పది మొక్కలు, పదిహేను మొక్కలు వేసుకొని వాడుకునేది అలవాటుగా ఉండింది. దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలెక్ట్ బాగా కలెక్ట్ చేసినాము. ఇప్పుడు పూర్తిగా తగ్గింది. లారీ డ్రైవర్ల వల్ల మన్యం నుంచి వరి ఒరిస్సా బార్డర్ నుంచి వస్తానని చెప్పి ఉన్నాయి, వాటిపైన కూడా నిఘా పెట్టినాము. డెఫినెట్గా సరైన సమాచారంతో దీన్ని పూర్తిగా నిర్మూలిస్తాము.